నువ్వు నూట్లో పది మందిలో పది మందిలో ఇద్దరు స్టార్ట్ అయినట్టు ఎంతమంది వరకు మేలే కదా ఇంకా ప్రోగ్రెస్ అయితే.
బతకలేకపోతున్నాం బాబు. బాబు అన్న చూడు, బతకలేకపోతున్నాం. మా ఏంటానికి
వచ్చే ప్రతి ఒక్కటి వేరే వాడు ఇరవై మంది స్టార్ట్ అయినారు.
సపరేట్ స్టోరీ అవుతుంది.
మా ఏంటాళ్ళకి ఇవ్వాలి కదా. పొలం లేదు, ఇల్లు లేదు, ఏమీ లేదు, చూసేవాళ్ళు లేరు. ఒక వెయ్యి రూపాయలు ఇస్తే అయిపోతాయి.
స్టార్ట్ చేసినా మనకి అంత బేస్
పాలు కొనుక్కోవాలి, అన్నీ కొనుక్కోవాలి కదా, బతకాలి కదా.
డబ్బులు లేవు, మళ్ళీ టైం కూడా ఉంటున్నట్టు
ఇలాంటి వాళ్ళని చూస్తే పుణ్యమే కదా. ఆయనకు మందులు, నాకు మందులు, తిండి, ఆ బియ్యమే ఉడకేసి తింటాను.
బాగా
చెప్దామంటే మీకు ఏదన్నా బాధ అవుతుందేమో అని కడుపులో ఇంత బాధ ఉంది.
చాలా
ఒక వెయ్యి రూపాయలు పెంచితే ఏం పోయింది మా అంటాడు బాబా. రేవంత్ రెడ్డి గారు అప్పుడు పెంచుతామన్నారు కదండి. మరి బాబు పింఛను పెంచితే కొన్నాళ్ళు బతుకుతాం బాబు, మరి మేము లేకపోతే బతకలేకుండా ఉన్నాం బాబు. రేవంత్ రెడ్డి గారు మీకు నమస్కారం బాబు. నాలుగు వేలు ఇస్తాం మీకు పెంచితే, మీకు మీకు డబ్బులు ఇస్తే మేము డబ్బులు ఇస్తాం మీకు, ఓటు వేస్తే నాలుగు వేలు పెంచేస్తానని చెప్పాడు బాబు. పింఛను పెంచండి బాబా, ముసలోళ్ళకి పెంచాలి కదా, బతకలేకపోతున్నాం బాబు నిజంగా.
కొత్త తీసుకోవట్లేదు గవర్నమెంట్.
పింఛను పెంచితే కొన్నాళ్ళు బతుకుతాం ముసలోళ్ళు.
కొత్త పింఛను తీసుకోవాలి కదా ఎప్పటికప్పుడు.
అన్నీ కొనుక్కోవాలి కదా, అన్నీ పెరుమైపోయినాయి కదా, పాలు అన్నీ కొనుక్కోవాలి కదా, బియ్యం అది ఇద్దరు కలిపి సరికి ఒక ఐదు కేజీలు ఇస్తున్నారు అనుకో బాబు.
ఎగద్దామని కొనసాగాలి అది. అన్నాడు కానీ లేదు.
అన్నింటిలోకి అన్నీ కావాలి కదా, బతకలేకపోతున్నాం.
నీ ఇష్టం ఎట్లయినా పర్లే.
రేవంత్ రెడ్డి గారు మరి అప్పుడు అన్నీ చెప్పారు, ఇప్పుడు ఏదీ లేదు, ఏదీ చేయలేదు బాబు అసలు.
అన్నమ్మ.